దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త 13వ అధ్యాయం. యేసు ప్రభువారు సరస్సు ఒడ్డుకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక దోణి ఉంటే ఆ దోణి మీద కూర్చున్నారు. జనాలు చాలా ఎక్కువగా గుంపులు గుంపులుగా ఆయన చుట్టూ వచ్చినప్పుడు ఆయనకు వాళ్ళందరికీ బోధ చేయాలనిపించింది. వాక్యం చెప్పడం ప్రారంభించారు. ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఉదాహరణగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుని రాజ్యం యొక్క ఆధ్యాత్మికమైన విషయాలను ప్రకృతిలోని భౌతిక విషయాలతో పోల్చి ఆయన చెప్తూ ఉన్నాడు. పరలోక సత్యాలను, భూ సంబంధమైన దృష్టాంతాలను ప్రభు ఇక్కడ తనకు తాను ఎలాగున బోధిస్తున్నాడు అని అంటే విత్తనాలు చల్లేవాడిని పోల్చుకుంటున్నాడు. ఆయన చల్లే విత్తనాలు దేవుడు వెల్లడి చేసిన సత్యం అని దేవుని వాక్యం చెప్తుంది. లూకా శుభవార్త 8వ అధ్యాయము 1వ వచనం 11వ వచనంలో ఆ మాట కనబడుతుంది. విత్తనం అంటే దేవుని వాక్యం అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఇచ్చిన వివరణ కూడా చాలా అమూల్యమైనది. ఆయన మాట్లాడుతూ విత్తనాలు చల్లుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు కొన్ని దారి ప్రక్కన పడ్డాయి అని, పక్షులు వాటిని తినేశాయని, మరికొన్ని విత్తనాలు మన్ను లేని రాతి నేలలో పడ్డాయని, అవి లోతు లేకపోవడం వల్ల ఎండిపోయాయని చెప్తున్నాడు. మరికొన్ని విత్తనాలు ముండ్ల తుప్పల్లో పడ్డాయట. అవి పెరిగి పెద్దవయ్యి అణిచివేయబడి ఎదగలేకపోయాయి. మరికొన్ని విత్తనాలు మంచి నేలను పడ్డాయి. అవి నూరంతులుగాను, ముప్పదంతులుగాను, అరవదంతులుగాను ఫలించాయని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క మాట చాలా విలువైనది.
ప్రతి విత్తనము కూడా చాలా విలువైనది, అనగా దేవుని వాక్యం చాలా విలువైనది. అందుకే ప్రభు చెప్తారు, పందులు ఎదుట ముత్యాలను చల్లవద్దు అని. కొంతమంది మనుషులు వాక్యం చెప్తుంటే వారు గ్రహించరు, ఇష్టపడరు. కనుక అలాంటి వారి దగ్గర వాక్యాన్ని చెప్పినా ఇక వాళ్ళు పందుల్లాగా వాటిని తొక్కివేస్తారు, కానీ వాటి విలువ వారికి తెలియదు. ఇక్కడ దారి ప్రక్కన పడిన విత్తనాలు అని ప్రభు చెప్తున్నాడు. దారి ప్రక్కన పడిన విత్తనాలు ఆకాశ పక్షులు వచ్చి ఎత్తుకుపోయాయి అని. కొంతమంది హృదయాలు ఎలాగుంటాయంటే ఏదో నామకహ వాక్యం వింటారంతే, అవి వెంటనే పక్కకి వెళ్ళిపోతాయి. మరికొంతమంది ఏమవుతారంటే రాతి నేలలాగా ఉంటారు. రాతి బండ మీద ఉన్న ఆ విత్తనాలు కొద్దిగా మట్టి ఉంటుంది కనుక ఆ మట్టి వలన జస్ట్ అలాగున బ్రతుకుతాయి. సూర్యరశ్మి వస్తుంది, ఆ విత్తనాలన్నీ కూడా చచ్చిపోతాయి, ముండ్లు తుప్పుల్లో పడతాయి. ఆ విత్తనాలు ఎలాంటివనంటే ఈ భూ సంబంధమైనటువంటి ఐకిక విచారాలు ఉన్నాయి. ఆ విచారాల వలన అవి ఎదగకుండా ఆగిపోతాయి. ఎందుకంటే చుట్టూ ముళ్ళ కంపలు పైకి ఎదగకుండా చేసేస్తాయి కనుక. మంచి నేల పడిన విత్తనాలు మాత్రమే అవి ఫలించాయి అని ఆయన వారికి ఈ విషయాలు చెబుతూ పరలోక రాజ్య సత్యాలు నేను మీకు తెలియజేస్తున్నాను అన్నాడు. ఒక విషయాన్ని చెప్పడానికి మరొక సత్యాన్ని ఆయన దాచిపెట్టేందుకు దేవుని రాజ్యం గురించి రహస్య సత్యాలను కొన్ని ఉన్నాయని చెప్తూ పశ్చాత్తాపడి యేసు ప్రభులో నమ్మకం ఉంచి ఆయన రాజ్యంలో ప్రవేశించిన వాడు మాత్రమే ఈ రహస్యాలను తెలుసుకోగలడు, అర్థం చేసుకోగలడని సత్యానికి వ్యతిరేకంగా తమ హృదయాలు కఠినం చేసుకుని బుద్ధిపూర్వకంగా గనక క్రీస్తుని నిరాకరిస్తే దానివల్ల ప్రయోజనం ఏమీ లేదని బోధిస్తున్నారు. ఆ బోధలు వింటున్న పరిసయ్యులు, సద్దూకయ్యులు లాంటి వారు ఈ సత్యాన్ని అర్థం చేసుకోరు అని, వాళ్ళు నమ్మకద్రోహం తిరుగుబాటు చేసే జాతికి సంబంధించిన వారు అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. యేసు ప్రభు వారు ఏమైతే బోధింప తగిన వాడుగా ఉన్నాడో ప్రజలకు ఏ విధం చేతనైనను ఈ వాక్యాన్ని అందించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు ఎలాగున్నారు అని అంటే మొద్దుబారిపోయిన వాళ్ళలాగా, చెవులున్నాయి కానీ వినలేనట్లుగాను, హృదయం ఉంది గ్రహించలేనట్లుగాను వారు ఉన్నారు. వారు వాక్యం విని వారి హృదయంలో స్వస్థత పొందేటట్లుగా వారు సిద్ధం లేరు. వారు క్రొవ్వుతో నింపబడిన వారుగాను ఉండిపోయి కన్నులు మూసుకోబడిన వారుగాను ఉన్నారు. చాలా విచారింపదగిన విషయం. ఇంత అమూల్యమైన సందేశాలు ప్రజలకు వెళుతూ ఉంటే గ్రహించటం లేదు. ఒకరోజు మందిరంలో ఇలాగన్నారట ఒక సంఘబిడ్డ, దేవుని సేవకుడు వాక్యం చెప్తూ, ఎన్ని సంవత్సరాలు బట్టి మీకు వాక్యం చెప్తున్నాను, చెప్పిన వాక్యాలన్నీ విడిచిపెడుతున్నారు, మనసులో పెట్టరేం మీరు అని అంటే ఒక వ్యక్తి లేచి అన్నారట, అయ్యా మీరు చెప్పినవన్నీ మేము పాటించేస్తే మీరు ఇంకెవరికి చెప్తారండి అన్నాడట. చూడండి ఎంత ఎటకారమో. చెప్పినవన్నీ పాటించేస్తే ఇంక చెప్పడానికి ఉండదా? ఇది పరలోక ధననిధి, తరగని గని. ఎన్ని సంవత్సరాలు ఎన్ని వాక్యాలు పాటించినా ఇంకా పరిశుద్ధతలో నుంచి అతి పరిశుద్ధతలోనికి వెళ్ళవలసిన విషయాలే ఎన్నో ఉన్నాయి. అజ్ఞానపు మాటలు, అజ్ఞానపు ఆలోచనలు విని విడిచిపెట్టేవారు వీళ్ళే, చెవులు మూసుకోబడిన వారు వీళ్ళే, హృదయం కఠినమైపోయిన వారు వీళ్ళే, కళ్ళు మూసుకున్న గుడ్డోళ్ళలాగా ఉన్నవాళ్ళు వీళ్ళే. దేవుని సత్యాలు వెల్లడిపరచబడుతున్నప్పుడు గ్రహించలేని పందులు లాంటి వారు వీళ్ళే. వాక్య ప్రకారంగా జీవించడానికి హృదయంలో దేవునికి చోటు ఇవ్వలేని వారుగా ఉండక దేవుని వాక్యానికి చోటిచ్చేవారుగా ఉండాలనేది ప్రభు ఉద్దేశం. బోధ చేసిన తర్వాత యేసు ప్రభు వారు ఇంటికి రాగా ఆయన శిష్యులు ఇలాగ అడుగుతున్నారు, అయ్యా మీరు ఈ విత్తనాల గురించిన భావం చెప్పారు, విత్తనాలు చెప్పారు, మాకు అంతగా అర్థం అవ్వలేదు అని. ఇది పరలోక రాజ్యం గురించి చెప్తున్న మాట. ఎవరైనా దాన్ని గ్రహించకపోతే దుర్మార్గుడు వచ్చి ఆ వ్యక్తి హృదయంలో ఉన్న విత్తనాలు ఎత్తుకుపోతాడు. వారు త్రోవ పడిన పక్కన పడిన విత్తనాలు లాంటి వారు అన్నాడు. రాతి నేల స్థలంలో పడిన వారు ఎవరంటే వినడం వింటారు, సంతోషం చేత అంగీకరిస్తారు. కానీ వేరు లేకపోయినందున, అనగా కొద్దిపాటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు, హింసలు కలిగినప్పుడు వెంటనే తొలగిపోతారు. ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు ఎవరనంటే ఈ లోక సంబంధమైనటువంటి చింత, ధన వ్యామోహం, మోసం, ఇవన్నీ ఏం చేస్తాయంటే ఈ లోక సంబంధమైన ఆలోచనలన్నీ కూడా వాక్యాన్ని అణిచివేసేస్తాయి. నాకు ప్రార్థన చేయాలని ఉండేది, నాకు కూడా భక్తి చేయాలని ఉండేది, నాకు కూడా అలాగుంది, కానీ ఇవన్నీ ఉన్నాయి, ఎలా చేయగలుగుతాను? చర్చికి రావాలని నాకు ఉంది, కానీ పిల్లలు అడ్డొస్తున్నారే. ప్రార్థన చేసుకోవాలనుకుంటున్నాను, కానీ ఇంట్లో గలిబిలిగా ఉంటుందే. వాక్యం చదువుదాం అనుకుంటున్నాను, ఈ ఇంటి పని అంతటిని బట్టి నాకు ఒత్తిడి అయిపోతుంది, కుదరట్లేదే అని మాట్లాడుతున్నారు. ఇలాగున మాట్లాడుతున్న వారి అందరూ ఎవరనంటే ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు లాంటి వారే. ఈ లోక సంబంధమైన వ్యవహారాల్లో వాళ్ళు ఉండిపోయి దేవుని వాక్యానికి చోటు ఇవ్వని వారైపోతున్నారు. ఈ మాటలు గ్రహించండి. చాలా మంది రోజున ఇలాంటి వారే ఉన్నారు. ముండ్ల పొదల్లో పడిన విత్తనాలు బ్రతుకులే బ్రతుకుతున్నారు. అన్ని కూడా ఐకిక విచారమే. ఏం తిందమా, ఏం తాగుదమా, ఏం ధరించుకుందామా అని ఈ భూ సంబంధమైన వాటి కొరకు ఆశపడుతున్నారు తప్ప పరలోక సంబంధమైన ఆలోచన కానీ ఆశ కానీ లేకపోవడం చాలా విచారింపదగిన విషయం. మార్పు నందండి. హృదయంలో ఉన్న కఠినత్వాన్ని తీసివేయండి, అవిధేయత హృదయాన్ని తీసివేయండి, తిరుగుబాటు స్వభావాన్ని మార్చుకోండి. అణిచివేయబడే వారిగా కాకుండా ముండ్ల పొదలను చీల్చి బయటికి పారివేసి చక్కగా ఎదిగే వారిగా తయారవ్వండి. దేవుని ఉద్దేశాన్ని గమనించి దేవుని వాక్య ప్రకారంగా బ్రతకడానికి ప్రయత్నము చేయండి. మంచి నేలను పడిన విత్తనాలు ఎవరు? వాక్యం వింటారట, గ్రహిస్తారట, వారు సఫలమవుతారట. వారే 30, 60, 100 రెట్లు అద్భుతమైన ఫలాన్ని ఫలించేవారు. యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన సత్యం ఇది. ప్రతి వారు గనుక దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోగలిగితే వారి జీవితంలో ఎన్నో శోధనకరమైన పరిస్థితులు వస్తాయి. కానీ వాటన్నిటినీ జయించే ఒక బలమైన సాధనాలుగా ఉంటారు.
వారికి అర్థమయ్యేటట్లు బోధిస్తున్నాడు ఆయన. మరొక ఉపమానాన్ని చెప్తున్నాడు ఆయన. ఒక యజమానుడున్నాడు, అతనికి గోధుమల చేనే ఉంది. గోధుమలు చల్లమని చెప్పాడు, గోధుమలు చల్లాడు. గోధుమలు చల్లిన తర్వాత అవి మొలకలెత్తి కొంచెం పైకి వచ్చేటప్పటికి గోధుమల మధ్యలో గురుగులు కనపడుతున్నాయి. యజమానుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు మంచి విత్తనాలు విత్తావు కదా, ఏమైందయ్యా అని అంటే, ఈ యొక్క గురుగులు మొలడానికి గల కారణం శత్రువు పనది. మనం విత్తనాలు బాగానే విత్తాం కానీ శత్రువు వచ్చి వాడు గురుగులు జల్లాడు, అవి పెరుగుతాయి. చాలా మందికి చక్కగా వాక్యం వింటారు, బాగా అర్థం చేసుకుంటారు. వెంటనే ఎవడో కూడా వస్తాడు, ఏదో మాట అంటాడు, లేకపోతే విన్నవారే వక్రీకరంగా మాట్లాడుతుంటారు. బయటికి వెళ్ళిన తర్వాత దైవ సేవకుడు అలా చెప్తారు కానీ మనం అలా చేయడం మన వల్ల అవుతుందా, ఆయన అలాగంటారు కానీ అలా మన వల్ల అవుతుందా అని వెంటనే గురుగులు విత్తేస్తారు. విత్తితే వెంటనే వారి హృదయంలో ఇలాగనే ఇబ్బందికరమైన పరిస్థితి కనబడుతుంది. వాక్యం అందరికీ ఒకేలాగా అర్థం అవ్వదు. పుర్రుకొక బుద్ధి అన్నట్లుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంలో అర్థం అవుతూ ఉంది. సంఘములో చెప్తున్న, ప్రకటించబడుతున్న ప్రతి మాట వాక్యానుసారమైనదై ఇతరులు గమనించి గ్రహించి జీవిస్తే బాగుంటుంది. కానీ వ్యతిరేకమైన పరిస్థితులు కలిగి ఉంటారు. సంఘాన్ని ఒక క్రమమైన విధానంలో నడిపించాలని ఆలోచన కలిగి కొన్ని ప్రత్యేకంగా మనం ఉండాలి అని చెప్తే వినేవాళ్ళు బాగానే ఉంటారు, పాటిద్దాం అనుకుంటారు. బయటున్న గురుగులు లాంటి వాళ్ళు వచ్చి పడతారు. ఒక దినాన్న మందిరంలో ఇలాంటి ప్రకటన చేశాను. ఈ సంవత్సరం నుంచి మనం ప్రతి ఆదివారము వైట్ డ్రెస్ వేసుకోవాలి. ఎందుకంటే పరలోకములో మనం తెల్లని వస్త్రాలే ధరించి ఉంటాము కనుక ఇక్కడి నుంచి అలవాటు అవుతుంది. అందులోనూ తెల్లని బట్టలు వేసుకున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ కూర్చోము, ఎలా పడితే అలా తిరగము, చాలా జాగ్రత్తగా ఉంటాం కనుక దానికి మట్టి అంటుకుపోకుండా, మసి అంటుకుపోకుండా, మచ్చపడకుండా కాపాడుకుంటాం కనుక పరిశుద్ధతకు సూచనగా తెల్లని వస్త్రాలు ధరించవచ్చు అని చెప్పాను. సంఘ బిడ్డలందరూ మాటిన్నారు, బాగానే తెల్లని వస్త్రాలు సిద్ధం చేసుకున్నారు. అయితే ఒక ఆదివారం నాడు ఒక సహోదరి మందిరానికి వస్తూ ఉంటుండగా మార్గ మధ్యలో ఒక ఆమె అంటుందట, ఏంటి భర్త లేనోళ్ళలాగా ఆ తెల్ల బట్టలేటి మీకు అని అన్నదట. ఆమెకు వాస్తవానికి భర్త లేడు, చాలా సంవత్సరాలైంది భర్త చచ్చిపోయి. ఆమెకి చాలా ఫీలింగ్ వచ్చేసిందంట. ఫీలింగ్ వచ్చి మరుసటి ఆదివారం నాడు మామూలు డ్రెస్ వేసుకొచ్చింది, మామూలు శారీ కట్టింది. నేను అన్నాను, ఎవరికైనా ఒకవేళ బట్టలు మాసిపోయి ఉండుంటే వచ్చే వారానికి తప్పకుండా అవి వాష్ చేసుకొని క్రమంగా మాట విని తెల్లని వస్త్రాలు ధరించండి అని. వెంటనే ఎవరో మాట్లాడుతూ ఈ మాట విని నాతో తర్వాత చెప్పారు, ఆమెను ఎవరు ఎలాగన్నారంట అని. వాస్తవానికి భర్త చచ్చిపోయిన మనిషే కదా, ఒకవేళ లోకం తీరు ప్రకారంగా అలాగంటే ఆమె అంతగా ఫీల్ అయిపోవలసిందేముంది. దైవజనుడు చెప్పాడు తెల్లని వస్త్రాలు ధరించాలని. తెల్లని వస్త్రాలు ధరించే వాళ్ళు అందరూ భర్త చచ్చిపోయిన వాళ్ళు అంటే రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్లని బట్టలు వేసుకుంటున్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటంటావు? చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు అందరూ వైట్ డ్రెస్ మెయింటైన్ చేస్తున్నారు ప్రజెంట్. వాళ్ళ సంగతి ఏంటంటావు? కేరళ వెళ్ళిపోతే వైట్ షర్టు తెల్ల పంచ కడుతుంటారు, మరి వాళ్ళ సంగతి ఏంటంటావు? ఆడ మనిషికి భర్త చచ్చిపోయినట్టు మరి మగోడికి ఏ భర్త చచ్చిపోయాడు అని అడిగాను. తెల్లని బట్టలు కట్టుకున్నంత మాత్రాన భర్త చచ్చిపోయే భార్య చచ్చిపోవడం కాదు, ఒక అందాన్ని, గౌరవాన్ని, ప్రతిష్టతను తెస్తుంది. అందుకే ప్రాముఖ్యమైన వారు రాజకీయంలో ఉన్నా లేకపోతే ఉన్నతమైన పదవుల్లో ఉన్నవారైనా ఎక్కువ తెల్లని వస్త్రాలు ధరించడానికి గల కారణం ఏంటంటే మనిషికి విలువను పెంచుతుంది. తెల్లని వస్త్రాలు గౌరవాన్ని తెస్తాయి, పెంచుతాయి కూడాని. అంతే తప్ప ఎవరో బుద్ధిహీనులు మాట్లాడారని వారి మాటలు మనం వినవలసిన పని లేదు. గోధుమల మధ్యలో గురుగులు జల్లేస్తారు కొంతమంది. బానుంటది, అంతా బానుంటది. ఈ గురుగులు చల్లాయా ఆ గురుగులు పెరిగితే మిగతా వాటిని డిస్టర్బ్ చేస్తాయి. ఓ రోజు మీటింగ్స్ పెడుతుండగా సంఘంలో ఎలాగని, మరి మనం మీటింగ్స్ పెడుతున్నాము కనుక మనకు చాలా ధనం అవసరం ఉంది, కాబట్టి మిమ్మల్ని దేవుడు ప్రేరేపిస్తే ఈ మీటింగ్స్ కోసము మీ గుప్పులు విప్పండి అని చెప్పాను. చెప్పిన తర్వాత విన్నవారు బాగానే ఉన్నారు. సరేనండి, మేము ఇంత చేస్తాం అంత చేస్తామని కొంతమంది తీర్మానాలు తీసుకొని వెళ్ళారు. మళ్ళీ మార్గ మధ్యలో కొంతమంది గురుగులు ఉన్నారు. ఆ గురుగులకి, ఇదిగో మేము మా సంఘంలో మీటింగ్స్ పెడుతున్నాం, మా అయ్యగారు ఇలా చెప్పారు, మేమందరము ఇంత ఇంత వేసుకుంటున్నామని చెప్తే, మీ అయ్యగారికి పని పాటు లేదు, ఎవడు మీటింగ్స్ పెట్టమన్నాడు, మీ దగ్గర నుంచి డబ్బులు ఎందుకు వసూలు చేయమన్నారు అని మాట్లాడారట. వాళ్ళు పెట్టరు, పెట్టే వాళ్ళని పెట్టనీరు, వాళ్ళు తినరు, తినేవాళ్ళని తిన్నీరు. మేమేదో మీటింగ్స్ పెడదామని మేము ఆనందపడుతుంటే మధ్యలో వాళ్ళకేంటి, వాళ్ళు రూపాయి ఇచ్చా ఏడిచా. బుద్ధిహీనులు, గురుగులు వాళ్ళు. వీళ్ళ సంఘంలో ఉన్న బిడ్డల మీద ఆ గురుగులు ఎప్పుడైతే చల్లారో వాళ్ళు కొంతమంది వచ్చి అంటున్నారు, అయ్యగారు మనకి ఎందుకంటే మీటింగ్స్, అందరినీ డబ్బులు అడగడం ఏంటి అని. నేను డబ్బులు ఎవరిని అడగలేదు, ప్రేరేపించబడిన వారు మాత్రమే ఇవ్వమన్నాను. అదన్నా మీకు ప్రేరేపణ ఎంత కలిగితే అంత ఇమ్మన్నాను. ఇష్టమైతే ఇవ్వండి, లేకపోతే మానేయండి. మీటింగ్స్ పెట్టడం మాత్రం ఖాయం అన్నాను. అంటే వాళ్ళు ఎలాంటి స్వభావం కలిగిన వారుగా ఉన్నారో చూడండి. సంఘ బిడ్డలకు అర్థమైంది, వారు ఇవ్వగలిగిన వారు ఇచ్చారు, ఇవ్వలేకపోయిన వారు ఉన్నారు. ఏది ఏమైనా దేవుని స్తోత్రం, కార్యం జరిగింది. దేవుడు ఘనమైన రీతిలో మీటింగ్స్ జరిగించారు. ఏదైనా చెయ్యాలి, ఏదైనా చెందుదాము అని అంటే ఈ గోధుమల మధ్యలో గురుగులు వచ్చి పడతాయి. అందుకని అంటున్నాడు ఆయన, గోధుమల మధ్యలో గురుగులు పెరిగంటే పెరగని, చివరి వరకు పెరగని. ఒక సమయం వస్తుంది, మొట్టమొదటిగా గురుగులు తీసి బయట పడేద్దాం, వాటిని కాల్చేద్దాం. శత్రు పని కదా, వాడు చూసి ఏడుస్తాడు, పెరగని, అవేమి డిస్టర్బ్ చేయవని. ఆ తర్వాత నుంచి సంఘంలో ఏది చెప్పినా ఇక ఎవరు ఎవరి మాట వినడం మానేశారు. దైవజనుడిగా చెప్తున్న ప్రతి మాటకు విధేయత చూపించడం ప్రారంభించారు. వారు ధన్యులయ్యారు. గోధుమ మధ్యలో గురుగులు పడతాయి, కామనేది. అప్పుడు మాత్రమే కాదు, అప్పుడప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటుంటారు, ఈ కామనే. ఒక రోజు వస్తుంది, మొత్తం పెరికి వేసి పెంటగా పడేసేసి ఒక నిప్పు పెడితే మొత్తం కాలిపోతుంది. గోధుమలు మొత్తం చక్కగా కోసుకోవచ్చు. ప్రభు చెప్పిన మాటలు మీరు గ్రహించగలుగుతున్నారా? వాక్యం అర్థమవుతుందా? దేవుని ఉద్దేశం ఏంటో గ్రహించగలుగుతున్నారా? ఈ లోక సంబంధులు ఆత్మ సంబంధమైన వారిని చెడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారికి అర్థం అవడానికి పరలోక రాజ్యం ఎంత గొప్పదో చాలా విషయాలు చెప్తున్నారు. ఆయన ఏమంటాడనంటే, మంచి ముత్యాలను కొనడానికి వెతుకుతున్న వర్తకును పోలి ఉంది అని, సముద్రంలో వేయబడిన నానా విధమైన చేపలు పట్టడానికి అనుగ్రహించబడుతున్న వలలాగా ఉంది అని, ఇలాగున అనేక ఉపమానాలు పరలోక రాజ్యం గురించి చెప్పాడు. అపవాది ఏం చేస్తున్నాడనంటే ఈ భక్తి కలిగిన వారిని అందరినీ కూడా భక్తిహీనతలోకి నడిపించేసేసి వారి యొక్క ఆధ్యాత్మికమైన జీవితాలను పాడు చేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. కనుక మీరు శ్రేష్టమైన వాటి కొరకు ఆశపడి ఆరాటపడి ముందుకు సాగండి అని వారికి పరలోక రాజ్యం యొక్క గొప్పతనాన్ని చెప్పాడు. మరి మీరు పరలోక రాజ్యం గొప్పదని గమనించి దైవ మార్గంలో సాగి గురుగుల్లాంటి పరిస్థితులు, గురుగుల్లాంటి మాటలు వెనక పెడచెవిని పెట్టి దైవ భయము భక్తులు సాగిపోగలిగితే మీ బ్రతుకులు ధన్యకరంగా మార్చబడతాయి. ఈ విషయాలన్నీ వారికి చెప్పిన తర్వాత ఆయన సొంత ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఆయన వాక్యాన్ని బోధించాడు. వాళ్ళు అక్కడున్న వారందరూ వాక్యం విన్న తర్వాత ఆశ్చర్యపడ్డారట. ఏమి అద్భుతంగా ఆయన బోధిస్తున్నారు, ఇంతటి జ్ఞానం ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈయన వడ్లవాని కుమారుడే కదా, అతని తల్లి పేరు మరియమ్మే కదా, యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనే అన్నదమ్ములు ఇతనికి లేరు, వాళ్లే కదా, వాళ్ళ సహోదరులు కూడా మనతోనే ఉన్నారు కదా, ఏంటి ఈయన స్పెషల్ ఏంటి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. యేసు ప్రభు వారి యొక్క బోధ ఆశ్చర్యపరిచింది కాదు, అది అమోఘమైనది. వారు గ్రహించలేక వారు ఆయనను కేవలము పలానా వాడు కొడుకు కదా, పలానా వాడు యొక్క సహోదరులు ఫ్యామిలీయే కదా అని ఆయన గురించి మాట్లాడుతున్నారు. అందుకే ప్రభు అంటారు, ప్రవక్త స్వదేశంలో ఘనహీనుడు అని. సొంత ప్రాంతంలో ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని కార్యాలు చేసినా పలానాడు కొడుకురా, పలానాడు కూతురురా అని చీపుగా తీసేస్తారు. ఆ విలువ ఉండదు. అందుకని ఎప్పుడు కూడా స్వప్రాంతంలో ఉండక దూర ప్రాంతాలకు వెళ్ళి పరిచర్య చేయగలిగితే ఆ ప్రాంతం వాళ్ళు ప్రభు ప్రేమను గుర్తించగలుగుతారు. సొంత ప్రాంతం వాళ్ళకి ఎంతకాలం ఎన్ని చెప్పినా, ఎన్ని రకాల విషయాలు, ఎన్ని కార్యాలు జరిగినా నామకార్థంగానే ఉంటుంది. అక్కడట ఆయన వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి ఎక్కువ అద్భుతాలు చేయలేదంట. చేశారు అద్భుతాలు, కానీ ఎక్కువ చేయబుద్ధే లేదు. కారణం ఏంటి అని అంటే వారు అవిశ్వాసం. వాళ్ళు కేవలం మరియమ్మ కొడుకుగానే చూస్తున్నారు. అక్కడున్న యోసేపు, సీమోను వాళ్ళ యొక్క అన్నగానే చూస్తున్నారు తప్ప ఈయన దైవ కుమారుడిగా కానీ ఒక ప్రవక్తగా కానీ చూడలేదు. అందుకే కార్యాలు అక్కడ జరగలేదు. ఇక మీదట ఎప్పుడు కూడా మనం దైవ మార్గంలో సాగుతున్నప్పుడు మనల్ని తక్కువగా చేసి చూసి మాట్లాడితే అక్కడ ఏ కార్యాలు మనం చూడలేము. కానీ మనం దేవుని పట్ల భయము భక్తి కలిగి విశ్వాసంలో కనుక ఎదగగలిగితే మనం దూర ప్రాంతాలకు వెళ్ళే పరిచర్యలో ఉండాలి. పుట్టిన ఊర్లో పెద్ద విలువ ఉండదు. పెరిగిన ప్రాంతంలో జనాలకు లెక్క చేయరు. ఒకవేళ గట్టిగా మంచిగా బోధించిన ఇదిగో యేసు ప్రభునే ఇలాగ అనుకుంటే సామాన్యమైన సేవకులను మరి ఇంకేమి అనుకుంటారు. అందుకనే ఇక మీదట దైవ భయం కలిగి భక్తి కలిగి పరిచర్య చేయాలని ఆశ కలిగిన వారు దూర ప్రాంతాల ప్రభు చిత్తంలో వెళ్ళి చేయగలిగితే మనిషికి విలువ వస్తుంది. దేవుని కార్యాలు కూడా ఎన్నో అక్కడ జరుగుతాయి. కనుక అట్టి వాక్యానుసారంగా జీవించుచు గోధుల మధ్యలో పడిన గురుగులను గమనించుకుని బ్రతకండి. ఇలాంటి మనుషులు ఉన్నారని గ్రహించి ఇక మీదట దైవ వాక్య ప్రకారంగా భయభక్తులు కలిగి సాగిపోండి. దేవుని కృపను అత్యధికంగా పొందండి. దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించుగాక. ఆమేన్.